చేసి విజయ తీరాలకు వెళ్ళేంత వరకు మనం అలసిపోకూడదు అని చెప్పి మన అంగన్వాడీలందరికీ మరొకసారి మీకు ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఎన్నో శక్తులు మీ మీద పనిచేస్తున్నాయి. ఎంతో మంది ఈరోజు ఈ యొక్క అంగన్వాడీ ఉద్యమాన్ని అణిచేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒక 5 నిమిషాలు.
నిప్పు పెట్టడం అయితేనేమి, చెదరగొట్టడం అయితేనేమి, పేపర్లు సర్వ్ చేయడం అయితేనేమి, మహా అయితే పేపర్లు సర్వ్ ఎంతమంది సస్పెండ్ చేయగలుగుతారు, ఎంతమందిని మీరు విధుల నుండి తీయగలుగుతారు?
నేను ఆడ కూర్చొని చూడు, జరిగి జరిగి.
ఈ రోజు మహా అయితే అంగన్వాడీ వర్కర్లు ఓట్ల రూపంలో మాట్లాడుతున్నారు. ఈ యొక్క వ్యవస్థ ఎప్పుడైనా చూసారా? అంగన్వాడీ వర్కర్స్ ఓట్ల రూపంలో మాట్లాడే వ్యవస్థ ఎప్పుడైనా చూసారా మీరు? వీళ్ళు ఓట్లే, వీళ్ళ ఓట్లు మనకి ఏమి ఎన్ని వస్తాయి? మహా అయితే 1,00,000 మంది ఉంటారు, 1,00,000 ఓట్లు రాకపోతే పోతే పోయింది. ఏమో Palamaner లో 1,00,000 మంది ఉన్నారా, లేదా చిత్తూరులో 1,00,000 మంది ఉన్నారా, లేదా ఇంకొక నియోజకవర్గంలో 1,00,000 మంది లేరు కదా, అడపదడప ఉన్నారు. మహా అయితే ఎంతమంది ఉంటారు? ఒక నియోజకవర్గంలో మహా అయితే 200 మంది ఉంటారా? ఒక 100 మందిని రిప్లై చేస్తారా? ఆ 100 ఓట్లు రాకపోతే పోయింది. మనకు వేసేటువంటి పెన్షన్ ముసలి వాళ్ళకి వేస్తాము, 45 ఎవరు ఇస్తారు కదా ఒంటరి మహిళా పెన్షన్, ఇలాంటి వాళ్ళు మనకి వేస్తే చాలే అనే దిశగా ఈరోజు ప్రభుత్వం ఉంది. అంటే అంగన్వాడీ వాళ్ళు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు వీళ్ళంతా ప్రజలు కారా? ప్రజలు కారా? వీళ్ళ సంక్షేమం మీకు అవసరం లేదా? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఉపాధ్యాయ సంఘాల తరఫున వీళ్ళందరూ ప్రజలు కాదా? ఈ 1,00,000 మంది పైచిలుకున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అంతా ప్రజల్లో భాగం కాదా? ఒక పెద్ద ఆయన చెప్పాడు, అయ్యా మాకు కూడా ఒక బటన్ నొక్కు అంటే ప్రజలు వేరు మీరు వేరు అంటారు. అంటే ప్రతి ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పథకాన్ని గ్రౌండ్ లెవెల్లో తీసుకోవడానికి మాత్రం ఉద్యోగులు కావాలి. వాళ్ళని డెవలప్ చేయడానికి, వాళ్ళ పార్టీని బలోపేతం చేయడానికి, వాళ్ళని ఊదరగొట్టడానికి, టంకా వాయించడానికి ఉద్యోగులు కావాలా. కానీ వేతనం ఇచ్చేదానికి ఏదైనా డిమాండ్ అడిగితే మాత్రం ఉద్యోగులు మీకు అవసరం లేదు అంటున్నారు. ఈరోజు ప్రభుత్వ పథకాలన్నీ ఎవరు అమలు చేస్తున్నారు? గ్రౌండ్ లెవెల్ ఎవరు అమలు చేస్తున్నారు? కొత్తగా సచివాలయ వ్యవస్థలో వచ్చిండొచ్చు. ఈ 50 ఏళ్ల ఆ స్వతంత్ర భారతదేశంలో ఈ స్కీమ్లన్నీ ఎవరు అమలు చేశారు? గర్భిణీ స్త్రీల దగ్గర నుండి, చిన్న శిశువుల దగ్గర నుండి ఈ రోజు పెద్దవాళ్ళ వరకు ఎవరు అమలు చేస్తున్నారు? ఈ రోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసే ప్రతి స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ ఇక్కడ నుండి గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. ఇలాంటి కష్టపడుతున్నటువంటి బడుగు జీవులుగా ఈ రోజు వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయమైన డిమాండ్లను తీర్చని ప్రభుత్వము ఖచ్చితంగా గద్దె దిగాల్సిందే. గతంలో ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు ఉండగా ఉన్నటువంటి కూడా ఈరోజు ఈ అంగన్వాడీ ఉద్యోగులకు ఎక్కడ చూసినా ప్రతిపక్షంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ రోజు అంగన్వాడీలు ఎక్కడున్నా కూడా వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. ఒకప్పుడు అదే ప్రతిపక్షం వాళ్ళు ఉన్న వాళ్ళు అంగన్వాడీ వారి యొక్క ఉద్యమాన్ని చులకన చేసి మాట్లాడి చెదరగొట్టిన సందర్భాలు అనేక మనం చూసాం చరిత్రలో. ఈ రోజు వాళ్ళే వచ్చి మీరు చేస్తున్నది న్యాయమైనది అని చెప్పి ప్రతిపక్షం ఉండే వాళ్ళు చెప్తున్నారంటే చూడండి మన నిజాయితీ చూడండి, అది మన నిజాయితీ. మన అంగన్వాడీ చేస్తున్నట్టు ఒక న్యాయం ఉందని చెప్పి ఈ రోజు ప్రతిపక్షంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం ఏమి రాజకీయాలకు అతీతమే, మనం అందరూ కూడా ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతమే. మనకి ఏం ఆయన ఎక్కువ కాదు, ఈయన తక్కువ కాదు, అందరూ వాళ్ళే. ఎప్పుడు కూడా పాలకులంతా ఒకటే గుర్తుపెట్టుకోండి. మనం రకరకాలుగా ఉండొచ్చు, మనలో కూడా చాలా మంది సూడోలు ఉండొచ్చు, అదమ్మా ఇది మేము ఇది మేము సూడోలు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా పాలకులు ఎప్పుడు కూడా ఉద్యోగులకు వ్యతిరేకంగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కోరే కోరికలు అది గొంతెమ్మ కోరికలనే చెప్తారు వాళ్ళు. మనం న్యాయంగా అడిగితే కూడా మీరు అడిగేది సహేతుకం కాదు, మీరు కోరేది ఎప్పుడు కూడా ప్రభుత్వానికి భారం అంటున్నారు. ఈ రోజు నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నేరుగా అడుగుతున్నా, మేము ప్రశ్నిస్తున్నా. ఈ రోజు ఆడుదాం ఆంధ్రాకు 100 కోట్లు ఖర్చు పెడుతున్నారు, దానివల్ల ఒరిగింది ఏమి? ఆ 100 కోట్లు అంగన్వాడీ వాళ్ళకి ఇచ్చుంటే, ఏదో ఒక కష్టజీవులకి ఇచ్చుంటే ఈ రోజు వాళ్ళ యొక్క డిమాండ్లో 50% నెరవేరేది కదా. ఇలాంటి ఎన్ని స్కీములు, పనికిమాలిన స్కీములు. ఈ రోజు నేను ప్రజలకు సంక్షేమం నిజంగానే సంక్షేమం అందుతుందంటే దాన్ని ప్రశ్నించడం లేదు. ఉద్యోగ సంఘాల తరఫున వాటిని ప్రశ్నించడం లేదు. ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే పెన్షన్ గురించి మేము ప్రశ్నించడం లేదు. ఎవరైతే నిజంగా అంగవైకల్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఇచ్చేటటువంటి సంక్షేమాల గురించి మేము ప్రశ్నించడం లేదు. ఎందుకయ్యా 10,000? ఎవరు అడిగారు ఇన్ని 10,000? ప్రతి కులాల వారిగా విడగొట్టి కులం లేదు మతం లేదు అందరూ ఒకటే అని భారత రాజ్యాంగం చెప్తే ఆ కులానికి 10,000, ఈ కులానికి 10,000, ఆ గుడిలో పూజారికి 10,000, ఆ స్వామికి 10,000, ఆ యొక్క అమాలికి 10,000. ఎవరు అడిగారు నీ 10,000? ఎవరు అడిగారు నీ 10,000? ఇలాంటి పనికి మాలినటువంటి సంక్షేమాలు ఆపేసి నిజంగా ప్రజలకు ఉపయోగపడే సంక్షేమాలు చేయండి. సంక్షేమ కార్యక్రమానికి ఎవరు అడ్డు కాదు. ఇట్లా అంగన్వాడీ వర్కర్లు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కార్మికులు కానీ ఎవ్వరు కూడా ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకానికి ఎవ్వరు కూడా విమర్శించడం లేదు, అడ్డు కూడా కాబోం మేము. ఎందుకంటే నిజమైనటువంటి ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో పని చేయాలన్న వాళ్ళకి మీరు సంక్షేమాన్ని అందించండి. రైతులు ఎవరైతే రైతులు నిజంగా నష్టపోతున్నారో వాళ్ళకి అందించండి. పనికి మాలినటువంటి పథకాల పేరుతో ఓట్ల కోసం లబ్ధి పొందాలన్నటువంటి ధోరణిలో మీరు చేసేటువంటి సంక్షేమం ఎవరికి కూడా నచ్చడం లేదు ఈరోజు. సో ఈ రోజు నిజంగానే అంగన్వాడీ వాళ్ళు రోడ్డెక్కారంటే ఇన్నేళ్ళు 4 ఏళ్ళు ఎందుకు వెయిట్ చేశారు? ఎందుకు 4 ఏళ్ళు వెయిట్ చేస్తాం మనం? అదో ఇదో 2 ఏళ్ళు అయ్యి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది, 2 ఇయర్స్ అయింది, అప్పుడే మీరు రోడ్డు మీదకి వస్తే ఎట్లా? 2 ఏళ్ళు అయింది, 2.5 ఏళ్ళు అయింది, అప్పుడే వస్తే ఎట్లా? అప్పుడే వస్తే ఎట్లా? అప్పుడే వస్తే ఎట్లా? అప్పుడే వస్తే ఎట్లా? అట్లా 4 ఏళ్ళు ఆపారు మనం. ఆపారా లేదా? 4 ఏళ్ళు ఓపికగా ఉన్నాం. ఆ రోజు మీరు ఇచ్చిన హామీని మేమేమి పెద్దగా అడగంది లేదు. మీరు ఇచ్చిందే వారంలో మేము సిపిఎస్ రద్దు చేస్తాం ఉద్యోగులందరూ కూడా, అంగన్వాడీ వర్కర్లకంతా కూడా నేను తెలంగాణ కంటే ఒక్క రూపాయి ఎక్కువ జీతం ఇస్తానన్నారు. అన్నారా లేదా ముఖ్యమంత్రి ఆ రోజు? ఈ రోజు ఆ మాటలు ఏడ పెట్టుకుంటావు, మడిసి ఏడ పెట్టుకుంటావు ఆ మాటలు ఈ రోజు నువ్వు చేసిన మాటలు. కాబట్టి ఏదైనా మన ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు, ఎవరైనా రాజకీయ నాయకులు మాట ఇచ్చి మడం తిప్పితే ఏం చేయమన్నారు ఆయన? కాళ్ళ పట్టుకుని అడగాల. అంటే మనం విమర్శించడం లేదు, ఆయన చెప్పిన మాటలు ఆయనే మనం అడుగుతున్నాం. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు, నువ్వు చెప్పిన విద్య నీరజాక్ష అన్నట్టు మీరు ఈ విధంగా అడిగారు. మేమేం కాలర్ పట్టుకునే స్థితికి మేము దిగజారలేదు. మేము ఉద్యోగంలో హుందాగా మేము ఫైట్ చేస్తున్నాం, శాంతియుతంగా మనం ఫైట్ చేస్తున్నాం. ఈ రోజు శాంతియుతంగా ఫైట్ చేస్తుంటే ఈ చెదరగొట్టేది, భయపెట్టించేది ఈ పనులేమి? ఏదైనా ఉంటే నేరుగా ఫేస్ చేయండి, నేరుగా వచ్చి మాట్లాడండి. ఏదో సలహాదారులు పంపించేది, వాళ్ళు అక్కడ లీకులు ఇచ్చేది అనమాట. ఆ అంగన్వాడీ వాళ్ళు ఏం చేస్తారు, 1,00,000 ఓట్లు లీకులు ఇచ్చేది. ఎందుకు ఇలాంటి లీకులు ఇస్తున్నారు మీరు? నేరుగా ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడండి. సలహాదారులు పెట్టేది వాళ్ళతో మాట్లాడేది వీళ్ళతో మాట్లాడేది వద్దు. నేరుగా ముఖ్యమంత్రి గారు రాండి, నేరుగా వచ్చి మాట్లాడండి. ముఖ్యమంత్రి ఒక మాట చెప్పి, అమ్మా నేను ఇయ్యలేను, ఇంత ఇవ్వగలుగుతాను, మీరు విరమించండి, నేను చేయగలను, నిజమైన ఆర్థిక పరిస్థితి ఇది ఆంధ్రప్రదేశ్లో, మీరు అందరూ అర్థం చేసుకోండి, ఖచ్చితంగా నేను చేస్తాను, లిఖితపూర్వకంగా హామీ ఇచ్చి బయటకు రండి. ముఖ్యమంత్రికి కూడా అదే చెప్తున్నాం. ఈరోజు మీరు నేరుగా అంగన్వాడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన నాయకులు, రాష్ట్ర నాయకులు, వాళ్ళు నేరుగా పిలిచి మీ ఇంతవరకు నేను చేయగలుగుతాను, నా దగ్గర ఇంత బడ్జెట్ తప్ప లేదు. ఒకవేళ దీన్ని దిగజారితే ఎవరికి జీతాలు లేని పరిస్థితి ఉంది రాష్ట్రంలో. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. వస్తానని లిఖితపూర్వకంగా రాసి ఇవ్వండి. ఈ రోజు లిఖితపూర్వకంగా రాస్తే మనం ఎందుకు సమ్మెను విరమించము? కాబట్టి ఆ దిశగా మనం ముఖ్యమంత్రి గారిని మనం ప్రశ్నించాలా. సో మరొకసారి మీ అందరి యొక్క ఉద్యమం కూడా వర్ధిల్లాలని, ఎవరు కూడా ఏదో నోటీసులు వస్తాయని చెప్పి భయపడే ప్రసక్తి అవద్దు. ఈ రోజు మీకు అండగా ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ట్రేడ్ యూనియన్లు మీ వెనకాల ఉంది. కాబట్టి అంగన్వాడీలు ఎవరు భయపడ
ఎందుకంటే మామూలుగా మేము యూనియన్ సంఘాల తరఫున మేము ఎప్పుడైనా ధర్నా చేస్తే అక్కడ మీటింగ్ లో వచ్చిన వాళ్ళు చెప్పే మాట ఏమంటే, మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు మిమ్మల్ని వదిలేసినారబ్బా ఫ్రీగా, మీరు యూనియన్లు ధర్నాలు చేసుకుంటారంటారు. వేరే మీరు కూడా చేస్తున్నారు చూసారా, మీరు చేసే ఉద్యమం ఎంత గొప్పదో, మీకు సపోర్ట్ ఇచ్చినటువంటి మీ వాళ్ళు నిజంగా చాలా గొప్ప వాళ్ళు. అది కూడా ఆ పిల్లవాడి నోట్లో విని ఫస్ట్ టైం నాకు చాలా ఇదయింది. ఆ తల్లి గారికి నిజంగానే శుభాకాంక్షలు తల్లి, నిజంగానే ధన్యవాదాలు, ఉద్యమాభివందనాలు. మనం ఏ రోజు కూడా ఇప్పుడు కూర్చుని అడుగుతా ఉండేది ఏదో కొంతమ కోరికలు కాదు, కానీ ఒక పట్టుగా మీరు ఒక విషయం పైన కూర్చున్నారు చూసారా, జీతం పెంచండి అనేసి. ఈ రోజు కూడా పేపర్లో చూస్తే పెంచుతాం, జూన్లో పెంచుతాం. మీరు 1000 అడిగినట్టు వాళ్ళు ఏదో వెయ్యొద్దు 2000 3000 పెంచుతాం అన్నట్టు ఏదో వాళ్ళు భిక్షగా ఇస్తున్నారా మనకు? మనం ఏదైనా వాళ్ళ ఇంటి దగ్గర పనిచేస్తున్నామా? లేదు. కష్టపడి పని చేసే వాళ్లకు ధైర్యంగా ప్రశ్నించే హక్కు ఉంది. ఆ హక్కు ఉండబట్టే ఇక్కడ మీరందరూ ఒక గుంపుగా చేరారు, ఒక ఉద్యమాన్ని లేవదీశారు. 37 రోజుల పాటు ఒక సమ్మె జరుగుతా ఉంది అంటే చిన్న విషయం కాదు. ఈ రోజు 38వ రోజు. ఈరోజు పేపర్లో చూసుంటారు, అనంతపూర్లో నిన్న జరిగింది చూసారా? అక్కడ టెంట్ వేసి ఉంటే టెంట్ను కాల్చారు. ఎవరు కాల్చారు అనేది మనకు తెలియకుండా ఏమీ లేదు. కాలిస్తే కాల్చుకో, నోటీసులు ఇంటికాడ అంటిస్తా ఉన్నారు. కరెక్ట్ గా నువ్వు ఇంకా కొన్ని రోజుల ముందర వచ్చింటే భోగి మంటలు వేసేసి ఉంటావు, అంతే అయిపోయి ఏముంది అంతే. కానివ్వండి, సూపర్. నిజంగానే దానికి గొప్ప విప్పుకోవాలి. ఎన్ని సంఘాలుగా ఎన్ని ఉద్యమాలు ఇప్పుడు లేస్తున్నా కూడా ఏదో ఒక రకంగా వాళ్ళు దాన్ని ఏదో రకంగా తొక్కి పెట్టేదో ఏదో డిబేట్ చేసో చేస్తా ఉన్నా కూడా 37 రోజులు ముగించుకొని 38వ రోజులు ఇప్పటికీ కూడా ఇదే టెంట్ లో ఒకటో రోజు ఎంత మంది ఉన్నారో 38వ రోజు కూడా అంతే మంది అదే ఉద్యమ స్ఫూర్తితో ఉన్నారు చూసారా? ఇది ఉద్యమం, ఇదే నిజమైన ఉద్యమం. మిమ్మల్ని చూసి మా సంఘాల్లో కూడా మా నాయకులు చెప్తా ఉంటారు, మందేముందా తెల్లవారు కూర్చుంటాం సాయంకాలం లేస్తాం, లేదు ఈ రోజు కూర్చుంటాం రేపు లేస్తాం. అంగన్వాడి వాళ్ళని చూసి నేర్చుకోండి అయ్యా, గత గవర్నమెంట్ లో ఎట్లా కష్టాలు పడినారో ఇప్పటికి కూడా వాళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారు, వాళ్ళని చూసి నేర్చుకోవాలంటారు. నిజంగానే తల్లులు మీకు చెప్పాలా, పిల్లల్ని కూర్చోబెట్టుకుని ధర్నాలో కూర్చుంటారు. ఇప్పుడు మేము కూర్చున్నాం అనుకోండి, పోలీసులు వచ్చి బలవంతంగా లాగేది అది ఇదంతా చేస్తారు. మీరు కూర్చున్నారంటే ఆలోచిస్తారు వాళ్ళు.
ఖచ్చితంగా ఆలోచిస్తారు లేడీస్ అంగన్వాడీలు వీళ్ళతో పెట్టుకోకూడదని. ఖచ్చితంగా గవర్నమెంట్కి అర్థమైంది కాబట్టే సీఎం గారు ముందరికి రావడం లేదు. మంత్రుల్ని పంపిస్తా అన్నారు, ఇంకో కమిటీని పంపిస్తా అన్నారు, వాళ్ళతో మాట్లాడుతా అన్నారు. కానీ పర్టికులర్ గా మనకు ఒక ఖచ్చితమైన హామీ వస్తే విరమించేదానికి మనకేం ఇది లేదే, వచ్చి ఆయన ఇవ్వాలి హామీ. ఎందుకంటే మాకు టీచర్లకు హామీలు ఇచ్చారు మీటింగుల్లో, అద్దో మీ డబ్బులు అక్టోబర్లో వేస్తాం, నవంబర్లో వేస్తాం, డిసెంబర్ వేస్తానే ఉండారు, మేము తీసుకుంటానే ఉన్నాం. వచ్చింది ఇలా సచ్చింది. మొన్న మేము కూడా భోగి మంటల్లో గవర్నమెంట్ ఏదేదైతే హామీలు ఇచ్చి నెరవేర్చలేదో వాటిని మేము కాల్చాం. కానీ మేము తగ్గమనుకున్నాము, మిమ్మల్ని చూసి అసలు ఇంకా మేము తగ్గే సమస్య లేదు. ఇంతమంది రోజు కూర్చొని ఒక ధర్నా కోసం కూర్చున్నారు చూసారు, చాలా గొప్ప విషయం. ఈ స్ఫూర్తి కలగాల. మిమ్మల్ని చూసి మేమేమైనా నేర్చుకోవాలా, మా సంఘాలు మాకు ఏదైనా చెప్తాయంటే అదే. అంగన్వాడీ వాళ్ళ సమస్యలు చూడండి, వాళ్ళు కూర్చున్న విధానం చూడండి. ఒక సమస్య కోసం కూర్చున్నారంటే అది ఎన్ని రోజులైనా కానీ ఫైనల్ గా దానికి ఒక సొల్యూషన్ వస్తే తప్ప వాళ్ళు లేవరు. వాళ్ళు ఏ రకంగానే భయపెట్టుకొని నువ్వు నోటీసులు ఇస్తావా, ఉద్యోగం చేస్తానంటావా, ఇంట్లో వాళ్ళని బెదిరిస్తావా? మీ ఉద్యమం అనేది ప్రజల్లో నుంచి వచ్చిన ఉద్యమం. ఎందుకంటారా, అప్పుడు మీ బీగలంతా వేసేసినప్పుడు పగలగొట్టేకి వచ్చారు చూసారా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, సచివాలయం వాళ్ళు. అప్పుడు మీకు తోడుగా మీకు అండగా నిలబడింది ఎవరు? మీ విలేజ్ లో ఉన్నటువంటి వాళ్ళు. మీ విలేజ్ లో నిలబడినారు వచ్చి, మా అంగన్వాడీలు మీరెట్ట కొడతారు. నిజంగా ప్రజల్లో నుంచి వచ్చిన ఉద్యమం మీది. ఆ ఉద్యమాన్ని అదే స్ఫూర్తితో కొనసాగించండి. ఒక మంచి నిర్ణయం వచ్చిన తర్వాతనే ఈ టెంట్ లేవాలా, అంతవరకు ఈ టెంట్ కొనసాగాల. ఖచ్చితంగా మీరు ఏదైతే వాళ్ళు ఎన్ని డిమాండ్లు చెప్పినా అంటున్నారు, 10 డిమాండ్లో 9 నెరవేర్చాం కదా, గ్రాట్యుటీ పెంచుతామన్నాం. అది కాదు, అసలైంది కావాలా, అసలైంది కదా కావాల్సింది మాకు. తెలంగాణ కన్నా మాకు రూపాయి పెంచుతామన్నా పెంచి అదే పెంచు, మళ్ళీ మాట్లాడదాం. అది కాకుండా అదే చేస్తాం అదే చేస్తాను, వీళ్ళు పట్టు విడుపు లేరప్ప అంగన్వాడీ వాళ్ళు ఎందుకు ఉండాలా? ఇప్పుడు విలేజ్ మీరు చేసేటువంటి పనికి ఆడ ఎవరి దగ్గర ఈ బాలింతల దగ్గర పట్టు విడుపులు ఉన్నాయంటే వాళ్ళు ఒప్పుకుంటారా? విలేజ్ వాళ్ళందరూ వచ్చి కూర్చోరా మన దగ్గరికి? దీంట్లో మేము కూడా ఎందుకు పట్టు విడుపులు ఉండాలా? ఖచ్చితంగా మీరు ఏదైతే మాట ఇచ్చినారో, మేము అడిగింది కాదు, మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఏ మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోండి. ఇదే ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించాలా.
స్వతంత్ర సంగ్రామము ఎన్ని సంవత్సరాల పాటు జరిగింది? మనకు భారత దేశానికి స్వతంత్రం కావాలని ఎన్ని సంవత్సరాలు పోరాటం చేశాం? 90 సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాతనే 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. 1857లో స్టార్ట్ అయినటువంటి స్వతంత్ర పోరాటము 1947లో ముగింపు వచ్చి ఆ తర్వాత మనము మంచి ఫలాలను అనుభవించాం. అదే స్ఫూర్తితో ఈరోజు ఆడబిడ్డల యొక్క పోరాటాన్ని చూస్తే మాకు ఖచ్చితంగా మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయనేటటువంటి ఆశాభావం అయితే మాకుంది. మిత్రులారా, ఒక విషయాన్ని మాత్రం మనం గమనించాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి ఎవరు?
జగనన్న.
జగన్మోహన్ రెడ్డి. చెప్పండి, మనందరం ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎక్కడో ఉండే సలహాదారుడు ఈరోజు సజ్జల. సజ్జల గారు ఏం చెప్తాడు? 1,00,000 మంది ఉండే అంగన్వాడీ వాళ్ళ యొక్క ప్రయారిటీ కాదంట. అవునా? ఆ 1,00,000 మంది యొక్క ప్రయారిటీ ఏదో మనము దగ్గరలో చూపిస్తాం. చూపిస్తామా వద్దా? ఈరోజు ఎమ్మెల్యేలు 151 మంది అయితే సలహాదారులు ఎంతమంది ఉన్నారో ముఖ్యమంత్రిగా తెలియదు. ముఖ్యమంత్రిగా తెలియదు సలహాదారులు ఎంతమంది ఉన్నారు.
మనకు ఎస్పీ సురేష్ గారు మనకు సంఘీభావం తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. నెక్స్ట్ శశికుమార్ గారు యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి, సిపిఎస్ కన్వీనర్ గా ఉన్నారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. Thank you. ఈరోజు మన